అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసిన్ ఐవీఎఫ్ ఈ ప్రజలకి మరింత అయ్యేలాగా ప్రతి ఒక్కరికి అయ్యేలాగా నాకు భీమవరం నేర్పించింది రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరాల్లో ఇదే హాల్లో కూర్చొని ఎన్ని వేల మందిని కలిసానో నాకే తెలియదు మనుషులతో ఎలా మెసలాలి సమస్యలు ఎలా వినాలి ఇవన్నీ నాకు మన భీమవరం మన ఈ హాల్ని నేర్పించిందరూ కనకరాజు సూర్య గారు ప్రతిరూపం ప్రతిరూపం చెప్పి అమర్జీవి దగ్గర నుంచి అందరి దగ్గరికి కంపేర్ చేసుకుంటూ వచ్చారు నాకు భయం వేసింది అంటే నేను ఎప్పుడు కూడా పెద్దలతో ఎప్పుడు పోల్చుకోను వాళ్ళు ప్రతిరూపం కాదు మనం ఆయన పెద్ద మనసు అన్నారు కానీ నా ఉద్దేశంలో ఏముంటుందంటే వారి భావాలని ఎంతో కొన్ని తీసుకెళ్ళడం ప్రయత్నం అయితే చేస్తాం పొట్టి శ్రీరాములు గారిని మన ఆంధ్ర ప్రజలు ఇంకా గౌరవించుకోవాల్సిన పరిస్థితి ఉంది ఇంకా నిజంగా ఆయన గుర్తించలేదా ఎవరి బలిదానాల మీద ఈ రాష్ట్రం ఏర్పడిందో ఆ వ్యక్తిని ఇంకా మన గుండెల్లో పెట్టుకోలేదు జనసేన తెలుగుదేశం మన ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఆయన దివ్య స్మృతి ఒకటి ఏర్పాటు చేయాలి ఆయన ఒక వైశ్య కులానికి చెందిన వ్యక్తి కాదు అంబేద్కర్ కానీ అంబేద్కర్ గారు ఒక దళిత కులానికి చెందిన వ్యక్తి కాదు అందరికీ చెందిన వ్యక్తి ఆయన అన్ని కులానికి చెందిన వ్యక్తి అంబేద్కర్ గారు అల్లూరు సీతారామరాజు ఒక క్షత్రియ కులానికి చెందిన వ్యక్తి కాదు సమస్త మానవాళికి చెందిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు కానీ దురదృష్టవశాత్తు ఒక మనం దూరం చేసుకున్నాం ఇలాంటి మహానుభావులందరినీ ఒక అల్లూరి సీతారామరాజు గారు కానీ సమ గుండెలో తీసుకోవాల్సిన వ్యక్తులు కోరుకుంటుంది కూడా కులాల ఐక్యత చాలా తప్పని పడేవాడిని ఈ పదవులు రాజకీయాలు దీని అంతిమ లక్ష్యం ప్రజలకి మేలు చేయడానికి తప్ప సమాజంలో సుస్థిరత తీసుకురావడానికి తప్ప శాంతి సౌభాగ్యాలు నెలకొల్పడానికి తప్ప విడగొట్టడానికి వైఎస్ఆర్సిపి జగన్ వ్యక్తిగతంగా శత్రువు కాదు అతను కానీ అతను చేసే విధానాలు చాలా విచ్ఛిన్నంగా ఉంటాయి మనం కులాలని కలుపుకుంటా వెళ్దామని ప్రయత్నం చేస్తూ ఉంటే అతని వ్యక్తిగత లబ్ధి కోసం అధికారం కోసం కులాలని విచ్ఛిన్నం చేసుకోవడానికి వెళ్ళిపోతా ఉన్నాడు ఆ వ్యక్తి కొన్ని ఉదాహరణలు చెప్తాను నేను రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నేనేం అంటే తెలంగాణలో అందరినీ ఆంధ్ర వాళ్ళగా తిట్టి పంపించారు వాళ్ళక్కడ కులాలు చూడాల అలాగే ఇక్కడున్న ఇరవై మూడు బీసీ కులాలు తెలంగాణలో తీసేశారు బీసీ రిజర్వేషన్ స్టేటస్ తీసేశారు తెలంగాణలో ఒక్క నాయకుడు మాట్లాడినా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు అలాగే వైసీపీ నాయకత్వం ఏం చేస్తుంటే బీసీలకి సీట్లు ఇస్తాం ఇస్తున్నామని చెప్పి ఒక సాధికారత లేని సీట్లలో కూర్చోబెడుతున్నారు ఎంపీలుగా కూర్చోబెడుతున్నారు కార్పొరేషన్ చైర్మన్గా కూర్చోబెడుతున్నారు ఎమ్మెల్యేలుగా కూర్చోబెడుతున్నారు కానీ వాళ్ళకి నిర్ణయాలు తీసుకునే హక్కు ఇవ్వట్లేదు ఇది ఒక సమస్య ఉంది నేను కోరుకుంటుంది నిజంగా రామ్ మనోహర్ లోహాయా గారు ప్రతిపాదించింది అన్ని వెనకబడ్డ కులాల దగ్గర నుంచి శట్టిబలజలు కానీ గౌడ కులస్తులు కానీ యాదవ కులస్తులు కానీ దేవాంగులు కొప్పిలి వెలమలు కాళింగులు నగరాలు తూర్పు కాపులు వీళ్ళతో పాటు కాపు సామాజిక వర్గంలోని ఒంటరి బలిచ తెగ సమూహాలు తెగలు వీళ్ళందరూ కూడా ఎక్కువ సంఖ్యా బలం ఉన్న కులాలు ఇవన్నీ అందుకే వీళ్ళ సఖ్యత లేదు వీళ్ళ సంఖ్యా బలం ఉన్న కులాల్లో సఖ్యత లేదు సఖ్యత ఉండదు ఆ సఖ్యత సాధిస్తేనే తప్ప ఈ కులాలు వైఎస్ జగన్ దగ్గర దేహి అనుకునే పరిస్థితి నుంచి బయటపడతారు సంఖ్యా బలం ఈ కులాలది అధికారం జగన్ ఈ పరిస్థితి మారాలి మారుతుంది మారుస్తాం